హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ గుడ్ల చారు చేద్దాం అనుకుంటున్నాను. అల్మేగడ్డ, అల్లం అప్పుడప్పుడే ఫ్రెష్గా దంచుకోవాలి, బాగుంటుంది. సింపుల్ వేసేసి ఎక్కువ రెసిపీ లేదు, సింపులే. ఇక్కడ చపాతి కూడా నానబెట్టాను, చపాతి కూడా చేయాలి. కడాయి పెట్టుకున్నాను, రెండు స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇప్పుడు తాల్పుకి ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. సింపుల్ ప్రాసెస్, చారు, గుడ్ల చారు అన్నమాట. కొంచెం వేగాలి కలర్ వచ్చేదాకా. ఇక్కడ అల్మేగడ్డ దంచుకున్నాను కదా, కొంచెం వేసుకున్నాను. కొంచెం పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు చిటికెడి పసుపు, ఎక్కువ వేసుకోకండి, మొత్తం పచ్చిగా అయిపోతుంది. నేనైతే ఇంతే వేసుకుంటాను. చారు పచ్చగా కావద్దు, మంచిగా ఎర్రగా ఉండాలి, కలర్ఫుల్గా. కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇప్పుడు కలర్ వచ్చింది కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చెంబుడు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాక కారం పొడి వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం పొడి ఇందులోనే వేసేసుకోవాలి. కారం పొడి, ఉప్పు అంతా, సాల్ట్ తగినంత సాల్ట్. కొంతమంది ఇందులో కొబ్బరి వేసుకుంటారు, కొబ్బరి పొడి, కానీ నేను వేసుకుంటలేను. కొబ్బరి పొడి అయిపోయింది. కొబ్బరి పొడి వేస్తే ఏంటంటే కొంచెం చిక్కగా అవుతుంది, కానీ నేను వేసుకుంటలేను. ఇలాగ చేస్తున్నాను. గుడ్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే లోపల కూడా కొంచెం ఉడుకుతుంది. కొంచెం ఇక మసలాలి. కొంచెం మసిలితే మనం ఏదైనా చికెన్ మసాలా ఇలా ఏమైనా మసాలా ఉంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. మా ఇద్దరు అమ్మాయిలు చూడండి గిటార్లు ఆట ఆడుతున్నారు. నేను కూడా చిన్నప్పుడు ఆడేదాన్ని. ఇప్పుడు చారు చూద్దామండి. గుడ్ల చారు అయితే అయిపోయిందండి. మీరు కొబ్బరి వేసుకోండి, కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొబ్బరి అయిపోయింది. కొబ్బరి వేసుకుంటే మంచిగా చిక్కగా అయిపోతుంది, చపాతీలో బాగుంటుంది. ఇలా రసం చేస్తే పిల్లలుగా ఇష్టంగా తింటారు. ప్లీజ్ మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బాయ్.